GNR టీవీకి స్వాగతం. హైదరాబాద్ చార్మినార్ డివిజన్ పురానాపూల్ చౌరస్తాలో అర్ధరాత్రి ముస్లింలు అమ్మవారి విగ్రహాలు ధ్వంసం చేశారు. విషయం తెలుసుకున్న హిందూ సోదరులు ఘర్షణకు దిగారు. Shankara Matham Moosapet all India incharge Ramaraju గారు మరియు శ్రీకాంత్ కన్వీనర్ ఘటనా స్థలానికి చేరుకున్నారు. అక్కడ జరిగిన సంఘటనలను సీసీటీవీ ఫుటేజ్ లో పరిశీలించి నిందితులు ఎవరైనా సరే తప్పకుండా శిక్షించాలని తెలిపారు.
అంటే ఈ పిచ్చోళ్ళందరూ మన మన పిచ్చోళ్ళు అని చెప్పి సర్టిఫికేట్ తీసుకునే ఒక నాయకుడు ఉన్నాడు. మళ్ళీ వాళ్ళు ఇంకా పెద్ద మూటా నడుస్తుంది. ఆ మూటాని సరి చేయడానికి బజరంగ్ కార్యకర్తలు చాలు. ఎందుకంటే పోలీసు వాళ్ళకి చేతనైతే లేదు. పోలీసు వాళ్ళకి ఏంటంటే ఎంతసేపు కాన్ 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 కానే పడుతుంది వాళ్ళకు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళనే వెనకేసుకొస్తున్నారు. ఏమంటే లాస్ట్ అనే సర్టిఫికేట్ ఉంది, మేమేం చేయాలని మాట్లాడుతున్నారు. మరి మీకు సర్టిఫికేట్ మీ దగ్గర పెట్టుకోండి, వాళ్ళని మాకు ఇచ్చేసేయండి, మేము ఎట్లా ఇలా చేయాలో మేము చేస్తాము. ఎందుకంటే ప్రతి బజరంగ్ కార్యకర్తకి ఒక పిచ్చి కుక్క ఎదురైతే దాన్ని ఎట్లా సంబంధించాలో తెలుసు. ఇది కూడా ఒక పిచ్చి కుక్కనే. ఎందుకంటే దానికి ఎప్పుడు గుళ్ళు తప్ప ఇంకేం కనిపించవు, మస్జిద్ కనిపించదు, చర్చి కనిపించదు, దర్గా కనిపించదు, ఏం కనిపించదు. కానీ కనిపించేది ఏంది? ఒక గుడి. హిందువులు అంటే ఏంది? మళ్ళీ హిందువులంతా కులాల వారిగా మత మనం విడిపోతూ ఉంటాం, వాడు కలిసి అయిపోయింది. ఎప్పుడైతే హిందువులందరూ ఒక్కతాటికి రారో, అలాగే గుళ్ళ దగ్గర ఎవరైతే ఈ టోపీలు పెట్టుకున్న వాళ్ళ దగ్గర కొనడం మానరు. ఎందుకంటే ప్రతి గుడి దగ్గర చూడండి, ఎనభై శాతం మంది నుంచి తొంభై శాతం మంది వాళ్ళ పూలు కొబ్బరికాయలు అమ్ముకొని బతుకుతారు. బతికి మళ్ళాడు ఏం చేస్తున్నాడు? మన గుడి మీద ఉచ్చవస్తుడు, మన గుడి మీద రాళ్ళు కొడుతున్నాడు, మన గుడిని విగ్రహాలను ధ్వంసం చేస్తున్నాడు. అయినా హిందువులకు బుద్ధి రాదు. పోనీలే ఒకడేదో చేసిండు అంటారు. అంటే అందరం కలిసి
మాట్లాడే దమ్మే లేదు మీకు. పోయి సుంతీలు చేయించుకోండి. కాంగ్రెస్ వాళ్ళంతా పోయి సుంతీలు చేయించుకోండి. మీ పిల్లలకు బుర్కలు వేయండి. ఇజ్జత్ లేదు, మానం లేదు. కాంగ్రెస్ అంటే ముస్లిం అంటే, ముస్లిం అంటే కాంగ్రెస్ అంటే, కాంగ్రెస్ అంటే ముస్లిం, ముస్లిం అంటే కాంగ్రెస్. సుంతీలు చేయించుకొని చావండి. పిల్లలకు బుర్కలు వేయండి. మానందక బతుకులు. ఆత్మ నమ్ముకుంటున్నారు, దేశాన్ని నమ్మిండ్రు, ధర్మాన్ని నమ్మిండ్రు, ఆత్మ నమ్ముకొని బతుకుండ్రు. ఇక పశువుల నయం కాంగ్రెస్ పార్టీకి వాళ్ళకన్నా.
నమస్కారం అండి అందరికీ. నిన్న రాత్రి ఇక్కడ జరిగిన సంఘటనని చూస్తుంటే హిందువులకి రక్షణ ఎక్కడ పోయిందని అడుగుతున్నాము. నిన్న రాత్రి ఒకటిన్నర పావుదొక రెండు వద్ద ఇక్కడ.